Hello friends, welcome to book foods channel. ఈరోజు nimmakaya pachhadi ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా మా అత్తగారు చూపిస్తారు, చూడండి. ముందుగా 10 నిమ్మకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని తుడిచి ఆరబెట్టుకోవాలి. తర్వాత 6 నిమ్మకాయలు రసం కోసం సపరేట్గా పెట్టుకోవాలి. వీటిని 10 నిమ్మకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో ఉన్న విత్తనాలు కూడా తీసేసుకోవాలి. అదేవిధంగా 6 నిమ్మకాయల రసం ఇది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో అత్తగారు వివరిస్తారు, చూద్దాము.
నిమ్మకాయలు మనం బజార్ నుంచి తెచ్చేటప్పుడు ఆ నిమ్మకాయల సైజుతో పాటు పైన ఉన్న తోలు పల్చగా ఉండేటట్టు తీసుకోవాలి. ఎందుకంటే అది ఊరిన తర్వాత తొందరగా ఊరటం ఒకటి, తర్వాత రసం కూడా బాగా వస్తుంది. అందుకని మనం కొనేటప్పుడే ఆ నిమ్మకాయలను చూసి కొనాలి. దాని రసం వేరుగా పెట్టుకోవాలి. ఈ నిమ్మకాయల ముక్కల్ని సన్నగా తరుక్కుంటే మనం వాడేటప్పుడు కూడా వేస్ట్ కాకుండా చిన్న చిన్న ముక్కలు మనం రెండు వేసుకున్నా వేసుకోవచ్చు, కానీ పెద్ద ముక్కలైతే వేస్ట్ అయిపోతుంది. దీంట్లో అందరం మనం ఎప్పుడు ఎట్లా వేస్తాము, ఎండు కారము పసుపు అవి వేసి పచ్చడి పెట్టుకుంటాం. కానీ ఇప్పుడు పచ్చిమిరపకాయలు కట్ చేసి, అల్లం ముక్కలు కట్ చేసి దాంట్లో కలిపి మనం పెట్టుకుంటే ఆ పచ్చిమిరపకాయలు నంచుకోవడానికి బాగుంటాయి. మళ్ళీ వేరే వంటకాల్లో కూడా ఆ పచ్చిమిరపకాయల్ని అల్లాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. వీటిని ఉప్మాలో ఉపయోగించవచ్చు. అది కాకుండా పులిహోర కలుపుకుంటామే, నిమ్మకాయ చిత్రాన్నం అంటారు, అవి కూడా మనం తయారు చేసుకోవచ్చు. దానికి మనం కట్ చేసుకున్న నిమ్మకాయలకి ఈ విధంగా పచ్చిమిరపకాయలు సగం చీలి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. అది కాకుండా అల్లం ముక్కలు కూడా ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం తినేటప్పుడు కొందరికి ఈ అల్లం ముక్కలు పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయలు కూడా సమోసాల్లోకి వేరే అన్నంలోకి నంచుకుంటారు. మన గరికపాటి గారు చెప్తారు చూడండి, గోంగూర పచ్చడికి పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు నంచుకుంటే బాగుంటుందని. అట్లా ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. కనుక మనం ఈ ముక్కల్ని ఇట్లా తరిగి దీంట్లో వీటిని కలిపేద్దాం, సరేనా?
ఇరు
ఈ మనం మిరపకాయలు, అల్లం ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఆ కట్ చేసిన మిరపకాయలు దీంట్లో కలిపి తర్వాత మనం ఉప్పు కలపాలి. ఫస్ట్ ఈ నిమ్మకాయలకి ఈ ఉప్పు సరిపోతుంది. ఒక గ్లాస్ నిండా ఉప్పు సరిపోతుంది. అదే కాకుండా ఇంగువ ఒక స్పూన్ నిండు, కొంచెం తక్కువ ఎక్కువ ఎట్లయినా పర్వాలేదు ఇంగువ. తర్వాత మెంతి పొడి. ప్రతి పచ్చడికి మనం జీలకర్ర మెంతి పొడి ఉంటే అది నిలువ ఉంచుతుంది. కాబట్టి మనం ప్రతి పచ్చడికి కూడా మెంతుల పొడి తప్పకుండా వేయాలి. అది చూడండి, ఇంత వేస్తే సరిపోతుంది. దీంట్లో ఇంకా మనం మిగిలింది ఏంటి? పసుపు, తర్వాత నిమ్మరసం. ఆ నిమ్మరసం ఎందుకంటే ఇది ఊరిన తర్వాత పల్చగా ఉండకుండా గట్టిగా అయిపోతుంది. కాబట్టి మనం కొంత రసం దీంట్లో నిమ్మకాయ రసం తీసి పెట్టుకున్నామే, ఆ నిమ్మకాయ రసాన్ని దీంట్లో వేసి కలుపుదాం. దీంట్లో ఇంకా మనం నిమ్మరసం కలిపేద్దాం. చూడండి, 6 నిమ్మకాయలు రసం ఇంకా కావలిస్తే వేసుకోవచ్చు. కారం చూసి తర్వాత కూడా ఉట్టి నిమ్మరసం పిండుకోవచ్చు. ఈ విధంగా ఉన్న నిమ్మకాయల పచ్చడి వేరే వాటికి చాలా ఉపయోగపడుతుంది. మనం ఇంట్లో పచ్చిమిరపకాయలు లేకపోయినా, లేకపోతే నిమ్మకాయలు లేకపోయినా వీటిని ఉపయోగించి తర్వాత మనం ఆలుగడ్డ కూర చేస్తాము, ఉప్మా చేస్తాము. ఇటువంటి వాటికన్నిటికీ వీటిని ఉపయోగించి మనం ఈ నిమ్మకాయ పచ్చడిని నిల్వ ఉంచుకోవచ్చు. తర్వాత ఏ పచ్చడి చేసినా జాడీలో ఒక స్పూన్ అంత ఉప్పు అడుగున వేయాలి. అడుగున వేసే పచ్చడి వేయాలి. ఎందుకంటే ఆ పచ్చడి నిల్వ ఉంచుకోవటానికి ఆ ఉప్పు కింద ఉన్న ఉప్పు ఉపయోగపడుతుంది. ఒకవేళ మనకు ఎక్కువ అనిపించిందా అది కలిపే అవసరం లేదు. తక్కువ అనిపించిందా ఆ బాటిల్ని ఇట్లా ఇట్లా కదిలిస్తే ఆ ఉప్పు కూడా కలిసిపోయి చాలా మటుకు nimmakaya pachhadi ఉప్పు తక్కువ ఉన్నందుకే చెడిపోతుంది, బూజు వచ్చేస్తుంది. కనుక ఉప్పు బాటిల్లో కింద ఒక స్పూన్ అంత ఉప్పు చిలకరించి తర్వాత ఈ nimmakaya pachhadi నిల్వ ఉంచుకోవాలి. అర్థమైందా?
ఎన్ని రోజులు
ఇది సంవత్సరం కూడా ఉంటుంది, ఒక సంవత్సరం కూడా ఉంటుంది. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి కదా కారం, అందుట్లో ఈసారి మిరపకాయలు కూడా చాలా బాగున్నాయి. ఈ విధంగా నల్లగా ఉండి చిన్నగా ఉన్న మిరపకాయలు మనకు చాలా వాటికి, ఒకవేళ మనకు మిరపకాయలు ఎక్కువ ఉంటే ఆ మిరపకాయలు తొడిమి తీసి బాగా గ్రైండ్ చేసి ఉప్పేసి పసుపేసి గ్రైండ్ చేసి నిమ్మరసం పిండి ఆ పేస్ట్ను కూడా అట్లాగే పెట్టుకోవచ్చు. ఆ పేస్టు మజ్జిగ పులుసులకి వేరే వారికి మనం ఉపయోగించుకోవచ్చు. కనుక ఎక్కువ కూరగాయలు ఉంటే ఇక్కడ book foods ఛానల్ని సంప్రదించండి. ఇంత ఉంది మా ఇంట్లో, దాన్ని ఎట్లా నిల్వ ఉంచుకోవాలి అని అడిగితే వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి మీరు ప్రిపేర్ అయ్యి చక్కగా మీ కూరగాయల్ని జాగ్రత్తగా వాడుకోండి.